छात्रों को पुलिस और गुंडों ने सिर्फ पीटा ही नहीं, बल्कि पुलिस ने बिना चेतावनी के परिसर में प्रवेश किया और परिसर को दीज एंटी नेशनल स्टूडेंट दीज अर्बन दे आर क्रियॉसिंग पब्लिक प्रॉपर्टीज दे आर ब्लॉकिंग पब्लिक रोडिस నీ చెప్పినోడు వీడే సార్ పేరు మన పార్టీకి వ్యతిరేకంగా పనిచేస్తున్న ద్రోహులను ఒక్కొక్కళ్ళని ఏరి పారేయడానికి నీలాంటి యువకులే మాకు కావాలి భయపడాలి ఇంకెప్పుడు వాళ్ళు మన వైపు వేలెత్తి చూపకుండా వాళ్ళు భయపడాలి సిస్టర్ రెండో నంబర్ బెడ్ లో ఉన్న వాళ్ళకు ప్లాస్టర్ వేయండి తలకు గాయం అయింది సిటి స్కాన్ తీసాము ప్రస్తుతానికైతే ఎలాంటి సమస్య లేదు ఇప్పుడు తనకి ఎలాంటి ప్రాబ్లం లేదు నథింగ్ టు వరీ కానీ వారు నలభై ఎనిమిది గంటల పాటు అబ్జర్వేషన్ లో ఉంటారు నథింగ్ టు వరీ యా కమింగ్ హలో దాసన హలో నాకు మెడిసిన్స్ కావాలి ఇక్కడ నీకు మెడికల్ హెల్ప్ వెళ్ళి వాళ్ళని నడుకు హలో అన్న సమస్య ఏమీ లేదు ఒక నిమిషం ఉండండి నేను మళ్ళీ చేస్తాను రేపు డాక్టర్ ఏమన్నారు ఇబ్బంది ఏం లేదన్నారు నీకెలా ఉంది నాకు బాగానే ఉంది గౌరీ ఓకే కదా ఓకే హలో అన్నా అక్కడే ఉండండి వస్తున్నాను సమస్య ఏం లేదమ్మా నువ్వు విన్నది నిజమే నేనే నీకు కాల్ చేస్తాను అమ్మా సెంటర్ యూనివర్సిటీ సీ ద పీపర్ వై హ్యావీ బ్రూట్ లిక్విడ్ కట్ అయింది పోలీస్ నాలుగు రోజులకి చొమ్మ మారింది ఎవరు నడుగురు గాల్చి చంపేస్తారు మంచిగా పీస్ఫుల్గానే ప్రొటెస్ట్ చేస్తున్నాం మా సమయంలో పోలీసులతో పాటు ఒక పెట్టాలని ఇక్కడకి వచ్చి మా మీద ఎలా రీఛార్జ్ చేశారు సీ చూడంతో స్టార్టింగ్ ఫ్రీ దేవుడు పార్టీ గొప్ప మూర్చుడు ఎల్లుంటా మరి రికార్డ్స్ అన్ని నువ్వు ఎప్పుడు సబ్మిట్ చేస్తావు రే హార్ట్ స్టేకి కి ఫండ్ కలెక్ట్ చేయాలి కదా వచ్చావను కలెక్ట్ చేద్దాం నువ్వు వీళ్ళ వీడియో చూస్తూ కూర్చో కొంచెం సైలెంట్ ఉంటావా రే రే సార్ ఈ ఈరోజు అందరూ వచ్చారేంటి మేం చదువుకున్న రోజుల్లో ఈ పాలిటిక్స్ క్లాస్ లో ఒక్కరు ఉండేవారు కాదు మేమంతా మంచి పిల్లడం సార్ అది ఏంటి మాస్టర్ ఏదో మాట్లాడుతున్నారు నేను చదువుకున్న రోజుల్లో ఎంఏ క్లాస్ లో సాను మాస్టర్ అని ఉండేవారు ఆయన ఓ మాట అనేవారు మీరు కూర్చున్న ఆ చైర్కి ఒక చరిత్ర ఉందని అది ఆ చైర్ మీద కూర్చున్న వాళ్ళ చరిత్ర కాదు దానిలో నుంచి లేచిన వాళ్ళ చరిత్ర వీధుల్లోకొచ్చి సమస్యల్ని ఎదిరించి పోరాడినటువంటి వాళ్ళ చరిత్ర అది దాని పేరే విప్లవం ఈరోజు గౌరీ అనే స్టూడెంట్ని ఒక స్టూడెంట్ యూనియన్ ప్రెసిడెంట్ని పోలీసులు చుట్టుముట్టి తన మీద లాఠీచార్జ్ చేశారు దేనికి కిస్ ప్రొటెస్ట్ చేసినందుక కాదు మరి దేనికి వ్యతిరేకించినందుకు పోరాడినందుకు వెన్నుముక లేని ఈ తరం వాళ్ళు రక్తం ఉడికేలా తను గొంతు చించుకుని అరిచిన ఇప్పటికీ మిమ్మల్ని ఈ చైర్ నుండి లేచేలా చేయటం లేదంటే ఒక లెక్చరర్ గా నేను మీకు చెప్పదలుచుకున్నది ఒకటే పాలిటిక్స్ లో థియరీ మాత్రమే కాదు ప్రాక్టికల్స్ కూడా ఉంటాయి లేవండి లేవమాట छात्रों का आंदोलन जोर पकड़ रहा है हम देख सकते हैं की विभिन्न राज्यों के अधिक ऐसी अधिक छात्र संघ इस आंदोलन में शामिल हो रहे हैं और दिन भर दिन लोगों का राष्ट्र मोदी विद्यार्थुला है स्टूडेंट फ्रॉम

ఐ థింక్ వన్ వాచింగ్ దిస్ షుడ్ స్టాండ్ బై దోస్ మనకి ఇప్పుడు దొరికిన రిపోర్ట్స్ ప్రకారం ఈ కేసుకి ప్రభుత్వానికి సంబంధం అవుతే చీఫ్ సెక్రటరీ డైరెక్ట్ గా ఇన్వాల్వ్ అయ్యి రామనగర్ పోలీసుల మీద అసంతృప్తి తెలియజేశారు సి ఐ ఆఫ్ ది కన్సర్న్ స్టేట్ అబౌట్ కరెంట్ సిట్యుయేషన్ మన స్టూడెంట్స్ రక్షణ కోసం మనమే బాధ్యత వహించాలి విచారణ కమిటీలో మనం మార్కుంట్ దాని గురించి స్టేటెడ్ డిస్కస్ చేయాలి మనకున్న కన్సర్ని మనం తెలియజేశాం అంతే సారీ నో బర్క్వెస్ చూడు నా రెవెన్యూ రికవరీ కేసు ఉంది కదా దానికి నాకు ఎటువంటి సంబంధం లేదు నా మాటిని రెవెన్యూ సెక్రటరీని కలు తెలుసు సార్ కానీ హోమ్ మినిస్టర్ అయినా మీరు రికమెండ్ చేస్తేనే త్వరగా పనవుతుంది వసంతన్ నేను ఆల్రెడీ ఎన్నో చెప్పాను ఇలాంటి విషయాల్లో పర్సనల్ రిలేషన్షిప్ పెద్ద మ్యాటరే కాదు ప్లీజ్ యూ గో అండ్ మీట్ ద రెవెన్యూ సెక్రటరీ ఓకే సార్ ఇన్వెస్టిగేషన్ లీడ్ చేయడానికి హోమ్ సెక్రటరీ తయారు చేసిన షార్ట్ లిస్ట్ ఇది ఇదా అవును సార్ ఇవో పెన్ ఇవో సజన్ కుమార్ అసిస్టెంట్ కమిషనర్ ఓకే రామనగర్బౌట్ హింస लैंग्वेज लोने मार्क्स कुंजम तक हो चाहे परवा दो hmm. ah. he will make up in the next exam okay okay ma'am <laughs> good boy वाइफ उपो इंतरवाता वीडी विषय में लो श्रद्धते इसको लगा पोतना ना ओ श्रीदेव मैम नेक्स्ट टाइम यू हैव टू स्कोर 90 परसेंटेज मार्क्स ओके शर मैम आई विल ट्राई माय बेस्ट परवाले दूसरा यू अटेंड द कॉल थैंक यू ओके हेलो శ్రీదేవ్ నాన్నగారు చెప్పింది విన్నావు కదా నెక్స్ట్ ఎగ్జామ్ ఎక్కువ మార్క్స్ తెచ్చుకోవాలి